జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. తొలి దశలో అయితే 24 స్థానాల్లో అయితే పోలింగ్ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, జమ్మూ కాశ్మీర్లో మొత్తం 90 స్థానాలు ఉన్నాయి. ఈ 90 స్థానాలకు గాను 3 దశల్లో ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. మొదటి దశ సెప్టెంబర్ 18 అంటే ఈరోజు, రెండవ దశ సెప్టెంబర్ 25, అలాగే మూడవ దశ అక్టోబర్ 1 రోజు అయితే నిర్వహించనున్నారు. మొత్తం 90 స్థానాలు గాను 3 దశల్లో అయితే ఎన్నికల పోలింగ్ నిర్వహించనున్నారు. ఇక అక్టోబర్ 8న అయితే ఫలితాలు వెల్లడించనున్నారు. అయితే జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు తర్వాత తొలిసారి అయితే ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అయితే అక్కడ భారీ భద్రత అయితే ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే పోలీసులు కావచ్చు, ఆర్మీ కావచ్చు, పారామిలిటరీ దళాలు కావచ్చు అక్కడైతే మోహరించారు. ముఖ్యంగా సమస్యాత్మక ప్రాంతాలు ఎల్ఓసికి దగ్గరగా ఉన్న పోలింగ్ స్టేషన్లో అయితే భారీ భద్రత అయితే ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, ఎందుకంటే 370 రద్దు తర్వాత కాశ్మీర్లో కాస్త అల్లర్లు చెలరేగిన విషయం తెలిసిందే. ఆ తర్వాత అక్కడ ఎన్నికలు అయితే నిర్వహించలేదు. మొదటిసారిగా అయితే ఇప్పుడు అంటే 370 రద్దు తర్వాత మొదటిసారిగా అయితే అక్కడ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. సో ఎన్నికలు పకడ్బందీగా నిర్వహించాలని కేంద్ర ఆదేశాలతో అయితే అక్కడ ప్రస్తుతం అయితే మొదటి దశ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. అయితే మనం చూసుకున్నట్లయితే మొత్తం 24 స్థానాల్లో అయితే ప్రస్తుతం పోలింగ్ కొనసాగుతుంది. కాశ్మీర్లో 16 స్థానం, జమ్మూలో 8 స్థానాలు, మొత్తం 24 స్థానాల్లో అయితే పోలింగ్ కొనసాగుతుంది. ప్రస్తుతానికైతే ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతున్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి గొడవలు కూడా జరగట్లేదు. ఎందుకంటే ముందు జాగ్రత్తగా అయితే భారీ భద్రత మధ్య అయితే పోలింగ్ జరుగుతుంది. ఓటర్లు అందరూ వచ్చి అయితే మొదటి దశలో అంటే మొదటి దశలో దాదాపు 23 లక్షల మంది ఓటర్లు అయితే తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇంకా రెండవ దశ అలాగే మూడో దశ చివరిగా అక్టోబర్ 8న మాత్రం జమ్మూ కాశ్మీర్ ఫలితాలు విడుదల కానున్నాయి. సో ఈ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంపై బీజేపీ కావచ్చు, అటు కాంగ్రెస్ కావచ్చు అయితే ఆశ పెట్టుకున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ ఒక పార్టీతో పొత్తు అంటే స్థానికంగా ఉన్న పార్టీతో పొత్తు పెట్టుకుంది. అలాగే బీజేపీ కూడా స్థానికంగా ఉన్న పార్టీతో పొత్తు పెట్టుకుని అయితే ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. మరి చూడాలి ఫలితాలు ఏ విధంగా వస్తాయో. కెమెరామెన్ రాజన్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.